నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ 1 గురుకాశీ యూనివర్సిటీ.
రీల్స్ కామెంట్స్ మొత్తం అదే ఉంటది.
మీ ఒరిజినల్ పేరు అసలు గుర్తుండట్లేదు ఎవరికి.
గుర్తుండదు. అంతా రవి, ఈ సీరియల్స్ నేమ్సే.
సీరియల్ నేమ్సే వస్తున్నాయి. అది కూడా నిజంగా ఒక మంచి గుర్తింపే కదా!
ఆ!
అంటే మన పేరు మర్చిపోయి ఆ పేరుతో పిలివే
అవును. ఆ! అది రీల్స్‌లోకొచ్చి కామెంట్స్ చేస్తున్నారు. ఆ పేరంటే గ్రేట్.
గ్రేటే అంతేనా?
హ్మ్.
యాక్టింగ్ ఎందుకు ఇంట్రెస్ట్ ఉంది మీకు?
యాక్టింగ్ అంటే ఇంతకుముందు మా సిస్టర్ ఉండేది. ఇలా తమిళ్ మూవీస్ అలా యాక్ట్ చేసేది. అటు నుంచి అలా యాక్టింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది.
జస్ట్ ఆమెను చూసి ఇంట్రెస్ట్ వచ్చింది.
అంటే చూస్తుంటాం కదా! చేయాలి. మా సిస్టర్ అంటే తర్వాత స్టాప్ చేసింది. ఇంక మనమన్నా కొంచెం బాగా చేయాలని చెప్పి నేను ముందుకొచ్చా.
కొంచెం బాగా చేయాలని చెప్పి వచ్చారా?
తను ఆపేసింది. ప్రెజెంట్ ఆపేసింది.
అర్థమైంది.
తర్వాత నేను చేయాలి ఇంగ పేరు మంచి పేరు తెప్పించుకోవాలని చెప్పి చేస్తున్నా.
మీ పేరే బాబీనా అండి? ఇంకేం పేరు లేదా?
హ్మ్. <chuckles> బాబీయే.
బాబీ పేరు అలా ఎలా పెట్టేశారు?
హ్మ్. పెట్టేసారు అలాగా.
<chuckles> ఎప్పుడూ అడగలేదా మీ మమ్మీ వాళ్ళని మీరు బాబీ అని ఎందుకు పెట్టారని?
పెట్టారు. ఇంక వేరే నేమ్ ఉంది గానీ బాబీ అనే ఉంటది ఎక్కువ.
బయట కూడా పెట్టడం, చెప్పడం, వినిపించడం అంతా.
చెప్పడం స్కూల్‌లో కూడా బాబీ అనే ఉంటది.
ఆధార్ కార్డులో కూడా బాబీ.
ఆధార్ కార్డ్‌లో వేరే ఉంటది.
<chuckles> ఆ పేరు చెప్పుకోరా ఇప్పుడు?
ఆహా!
సీక్రెటా?
సీక్రెట్.
అమ్మో బాబోయ్! ఎందుకని అలా?
<chuckles> అలా ఏం లేదు ఊరికే.
ఓకే.
హ్మ్.
సో ఈ రవి క్యారెక్టర్కి ఇప్పుడు ఇంత పాపులారిటీ రావడానికి ఒక మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు మీరు? అంటే బేసిక్గా ఒక మెయిన్ లీడ్కి ఉంటుంది పాపులారిటీ, మిగతా వాళ్ళని గుర్తిస్తారు కానీ ఆ మెయిన్ లీడ్తో సహా అంత గుర్తించడం అనేది చాలా తక్కువ సినారియోస్లో ఉంటుంది.
ఓకే. అవును. అవును.
మీకు ఎందుకు అంత పాపులారిటీ వచ్చింది అనుకుంటున్నారు?
అంటే ఆ స్టోరీ, ఆ కాన్సెప్ట్, ఆ మిడిల్ క్లాస్ సబ్జెక్ట్, ఆ డైలాగ్స్ మొత్తం దానివల్ల.
ఓకే. కొన్ని సీరియల్స్ ఎలా ఉంటాయంటే సాగదీస్తూ ఉంటారు.
<chuckles> అవునవును.
బేసిక్గా ఈరోజు ఆ అంటే ఆ అనేసరికి ఇంకో వీక్ వచ్చేస్తుంది.
<chuckles>
కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎలా ఉంటారు, ఒరిజినల్గా ఎలా ఉంటారు, ఇంకెంతసేపు హీరో బాధపడుతూ మిగతా వాళ్ళని ఆనంద పెడతా ఉండాలి, ఇలా లేకుండా హీరోనే తిరగబడి ఏదైతే నిజమో ఏది కావాలో అలా మాట్లాడేది చాలా తక్కువ సీరియల్స్ ఉంటాయి.
అవునవును. హ్మ్.
అందుకనే మీ సీరియల్ టాప్ ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ ఉన్నట్టుందిగా, వచ్చేసారు మొత్తానికి.
ఆ! ఫస్ట్ ప్లేస్‌లోనే ఉంది.
లాస్ట్ ఇయర్ థర్డ్ ప్లేస్లో ఉన్నట్టున్నారు.
ఎప్పటినుంచో లేదు లేదు. ఫస్ట్ అప్పుడప్పుడు సెకండ్ వస్తది రేర్‌గా. లేకపోతే ఫస్ట్ కార్తీక దీపం. లేదు ఇదే చాలా వీక్స్‌గా ఫస్ట్ ఉంది.
ఓకే.
That 9 PM slot అంటే యాక్చువల్‌గా ముందు లేదెప్పుడు. ఇదే 9 PM స్లాట్‌లో టాప్ 1.
ఓకే. 7:30కి అయితే అసలు ఇంకా
7:30, ఆ! 7:30 కూడా రావట్లేదు. 7:30కి ఇస్తే ఇంకా వేరేలాగుంటది. కానీ 9 PMకి ఇప్పుడు అలవాటు పడిపోయారు బాగా.
బాగానే అలవాటు పడిపోయారు.
హ్మ్. జెంట్స్, లేడీస్ చాలా బాగా.
కానీ 9 దాకా వెయిట్ చేయడం కూడా కష్టమే కదా.
లేదు, నాకు కలిసిన చాలా మంది చెప్తుంటారు. మార్నింగే హాట్‌స్టార్‌లో చూసేస్తారు చాలామంది. 9 చూస్తారు. కానీ హాట్‌స్టార్‌లో ఎక్కువ మంది.
చూసేస్తారు.
హ్మ్.
ఇంకా కొంతమంది మీ సీరియల్ని ఫొటోస్ మాత్రమే పెట్టి యూట్యూబ్లో స్టోరీ చెప్తా ఉంటారు.
అవును. యూట్యూబ్‌లో పెడతారు. ఇన్‌స్టాగ్రామ్‌లో పెడతారు. ఫేస్‌బుక్‌లో పెడుతుంటారు.
కోపం రాదా మీకు అలా?
కోపమెందుకు? వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. మనకెందుకు కోపం?
అలా పెట్టకూడదు కదా హాట్స్టార్లో, వాళ్ళకి తెలియదు కాబట్టి మీరేమనలేరు, మనకు పాపులారిటీ వస్తుంది అంతే కదా.
పెట్టకూడదు. అది వాళ్ళకి తెలియాలి గదా! హ్మ్. మనం ఏమనలేదు. మనకొస్తదంతే.
మీ క్యారెక్టర్ గురించి మాట్లాడితే రవి అనే క్యారెక్టర్ సీరియల్లో చాలా అమాయకంగా, ఈ క్యూట్గా, ఇన్నోసెంట్గా, అంటే అమ్మాయిల రాకుమారుడు, కలల రాకుమారుడు అంటారు కదా.
ఇన్నోసెంట్. హ్మ్.
ఏదో మొన్న సినిమాలో విన్నాం, ఎక్కడ కత్తిబట్టి రౌద్రంతో యుద్ధం చేసే వాళ్ళకంటే ఆ అమ్మాయి బాధను అర్థం చేసుకుని కన్నీళ్ళు తుడిచే వ్యక్తే అమ్మాయిలు కోరుకుంటారు అని.
ఆ! <laughs> అవును. అలాంటి వారు.
మీ క్యారెక్టర్ అలాంటిదే కదా.
అవును.
మీకు చెప్పినప్పుడు కూడా ఫస్ట్ ఇంతే చెప్పారా, ఇన్నోసెంట్ క్యారెక్టరే ఉంటుంది?
స్టార్టింగ్ నాకేం చెప్పలేదు. ఇలా బ్రదర్సు ఇక్కడ థర్డ్ బ్రదరు, ఇటు సెకండ్ లీడ్ అలా చెప్పారంతే. తర్వాత యాక్చువల్లీ తమిళ్ రీమేక్ ఇది.
ఎస్.
దాంట్లో చూసి ఫాలో అవుతాను నేనే చూస్తూ ఉండేవాడిని.
మీరు సీరియల్స్ చూస్తారా?
తమిళ్. చూడాలిగా మనం చేసే సీరియల్ మనం చూడాలిగా.
మీకు వచ్చిన తర్వాత చూసారు, ముందు నుంచి సీరియల్స్
ఆ! ముందునే మా మదర్ చూస్తూ ఉంటది. అన్ని సీరియల్ చూస్తూ ఉంటది. దాంట్లో కూర్చొని మనం చూడాలిగా. తప్పదుగా మనం.
ఆ టైంకి రిమోట్ లాగేసుకుంటే
రాయ్ రోజు మార్నింగ్ లేస్తే నేను నైట్ వరకు హాట్‌స్టారు, జీ5 మొత్తం కవర్ చేస్తది మా మదర్. ఇక మనం చూడాలి తప్పదు.
తప్పదు. శుభం అని ఒక సినిమా వచ్చింది ఈ మధ్య, చూసారా మీరు?
<chuckles> చూసా. చూసా. అది కూడా వచ్చింది యాక్చువల్‌గా రీల్ 9 PM same అది 9 PM ఆ మూవీలో. ఇది 9 PM ఇది కూడా పెట్టి రీల్స్ పెట్టారు గుడిగంటలు.
గుండె నిండా గుడి గంటలు బాగా పాపులర్ అవుతుంది కదా ఈ మధ్య మీ ఎలా అనిపిస్తుంది అంత?
హ్మ్. ఆ! బాగా. హ్యాపీగా ఉంది. <chuckles> చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ.
హ్యాపీ అంతే.
సింపుల్గా సింగిల్ వర్డ్లో చెప్తారా మీరు ఏదైనా? అంటే నార్మల్గా మాట్లాడడం తక్కువే మాట్లాడతారా?
అంతే. ఇంకెక్కువ మాట్లాడం.
ఎందుకలా? ఇంట్రోవర్టా?
లైట్‌గా.
లైట్గానా? <laughs> అంబివర్ట్ అయ్యి ఉంటారు నాకు తెలిసి.
అంబివర్ట్ అంటే?
అంటే మనకి నచ్చిన వాళ్ళ దగ్గర బాగా ఎక్కువ మాట్లాడడం, ఎవరో తెలియని వాళ్ళ దగ్గర కొంచెం తక్కువ మాట్లాడడం, అంతేనా?
ఆ! కరెక్ట్. <chuckles> అంతే.
నవ్వడం.
నవ్వడు.
<laughs>
ఒక రెస్పెక్ట్ అనుకోండి అంతే.
ఒక రెస్పెక్ట్. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందండి, మీ నోటి నుంచే విన్నాను నేను, ఎక్కడో విన్నాను మొత్తానికైతే.
హ్మ్. ఎక్కడిన్నారు? <chuckles> హ్మ్.
సో గుండె నిండా గుడి గంటలు ఈ సీరియల్లో ఉండే క్యాష్ గురించి మాట్లాడదాం ఒక 2 నిమిషాలు. బాలు గారు సీరియల్లో ఎలా అంటే ఫేవరెట్ క్యారెక్టర్.
హ్మ్.
అసలు సీరియల్లో కథ లేకపోయినా సరే ఆయన కోసం చూడగలిగినంత ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పుడు సీరియల్కి.
హ్మ్.
బయట ఎలా ఉంటారు?
బయట కూడా బావుంటారు. జోవియల్‌గా.
బాగుంటారు చూడ్డానికి.
చూడ్డానికి కాదు, నాను బాగా కలిసి బాగుంటాడు. ఉంటాడు జోక్స్ చేస్తుంటాడు. సేమ్ ఆ క్యారెక్టర్‌లో కొంచెం బయట కూడా అలానే ఉంటాడు.
మీతో ఎలా ఉంటారు?
నాతో కూడా అలానే ఉంటాడు.
<laughs> ఓకే, అంటే జోవియల్గానే ఉంటారు బయట కూడా.
ఆ! జోవియల్‌గానే ఉంటాడు.
ఇంకొక అతను కూడా ఉన్నారు కదా మీతో పాటు.
ఆ! మనోజ్ క్యారెక్టర్ చేసిన అతను.
ఎస్, తను
అతను అంటే ఇంకా ఎక్కువ ఎక్స్‌ట్రీమ్‌లో ఉంటాం ఇద్దరం.
ఎక్స్ట్రీమ్లో ఉంటారు.
<chuckles> మేమిద్దరం మంచి ఫ్రెండ్స్.
మీరిద్దరు మంచి ఫ్రెండ్సా?
ఎందుకంటే ఇంక తెలుగు ఇంక ఒకే రూమ్ యాక్చువల్‌గా షూట్‌లో ఒకే రూమ్ ఉంటది మా ఇద్దరికి.
ఓకే.
నేను, మనోజు ఒకే రూమ్‌లో, యశ్వంత్. ఒకే రూమ్‌లో ఉంటాం కాబట్టి ఇంకా ఎక్కువ.
ఎక్కువ మాట్లాడుకుంటారు. మీ గురించి అడగాలంటే అక్కడ అడగాలేమో.
<chuckles> వద్దొద్దు.
వద్దా?
ఆ!
ఎందుకు అక్కడ మరి ఎక్స్ట్రీమ్ ఉంటారా మీరు?
ఎక్స్‌ట్రీమ్ ఉంటది.
అబ్బో!
ఏదన్నా ఓపెన్‌గా మాట్లాడుకుంటాం.
ఓపెన్‌గా ఓపెన్‌గా అంటే
ఓపెన్. హ్మ్. అంటే లైక్ అంటే రేయ్ అలా పిలుచుకుంటాం కదా! ఫ్రెండ్స్ ఎలా ఉంటాం మామూలుగా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఎలా ఉంటాం, అలా ఉంటాం.
ఓకే.
హ్మ్.
మీ చైల్డ్‌హుడ్ ఎలా ఉండేది? మీరు తిరుపతి నుంచి అని నాకు తెలుసు.
హ్మ్.
సో మీ చైల్డ్‌హుడ్ ఎలా ఉండేది?
చైల్డ్‌హుడ్ నేను స్కూల్ వెళ్ళడం. స్కూల్‌కి కూడా సరిగ్గా వెళ్ళేవాడిని కాదు. అప్పుడప్పుడు బంకులు కొట్టి, ఆ సైకిల్ ఎత్తుకుని అలా అలా తిరిగి అక్కడక్కడ ఉండేసి మళ్ళా ఇంటికెళ్ళేవాడిని.
టాపరా మీరు అని అడగబడలేదేమో.
టాపర్ అయితే ఎందుకు స్కూల్‌కెళ్ళకుండా ఉంటా?
బ్యాక్ బెంచరా?
అంతే.
అంతే.
హ్మ్.
గొడవ చేసేవాళ్ళు అప్పుడైనా స్కూల్లో, లేకపోతే అప్పుడు కూడా సైలెంట్‌గా?
స్కూల్‌లో కాదు, స్కూల్ తర్వాత ఉండేది.
స్కూల్ తర్వాత అంటే 4 అయిపోయిన తర్వాత బయటకు వచ్చి గొడవ చేసేవాళ్ళు.
ఆ! <chuckles> కాలేజీలో కూడా అంతే.
కాలేజ్లో టాపర్ అయితే కాదు ఎప్పుడు.
టాపర్ అయితే కాదు.
<chuckles> చదువు అసలు ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ లేదు. మీ మమ్మీ వాళ్ళు ఏమనేవాళ్ళు కదా?
చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు? కొట్టేవాళ్ళు బాగా. <coughs> చాలా చేసేవాళ్ళు.
చాలా చేసేవాళ్ళు.
స్కూల్‌కెళ్ళ నేను అస్సలు కొట్టి నేనొక చిన్నప్పుడైతే మా విలేజ్‌లో ఒక ఫిఫ్త్ క్లాస్ వరకు విలేజ్‌లో ఉన్నాం. నియర్ టు గాదంకి అని.
ఓకే.
అక్కడైతే అప్పుడు స్కూల్‌కెళ్ళేది ఎంతమంది అక్కడ ఊర్లో ఆ విలేజ్‌లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఒకరి చెయ్యి అయితే కొరికేసాను నేనప్పుడు.
ఓహ్!
చెయ్యి కూడా కొరికేసా.
అమ్మ బాబోయ్! అంత వైలెంట్ అప్పుడే మీరు?
<chuckles> అంత వైలెంట్ స్కూల్‌కెళ్ళకూడదని.
<chuckles> స్కూల్‌కి వెళ్ళకుండా ఉండడానికి.
స్కూల్‌కెళ్ళకూడదని వాళ్ళు తీసుకెళ్తున్నారు స్కూల్‌కి.
<chuckles>
పట్టుకొని, లాక్కొని.
సో వెళ్ళకూడదు, ఏదైనా చేసి తప్పించుకోవాలి.
ఆ! వెళ్ళకూడదు. తప్పించుకోవాలి.
ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చిందని నటించారా?
ఆ! చాలా సార్లు.
<chuckles> అక్కడ యాక్టింగ్ ఇప్పుడు చేస్తున్నట్టున్నారు.
<chuckles> కడుపు నొప్పి చాలా సార్లు
కడుపు నొప్పి వస్తుందమ్మా నేను పోను స్కూల్కి.
హ్మ్.
సో డ్రాప్ అవుట్ కదా? గెస్ చేశాను చూసారా నేను?
<chuckles>
నిజంగానే డ్రాప్ అవుటా?
ఆ! డిగ్రీ డిస్కంటిన్యూ అయ్యా.
ఎందుకని? చదివేసి కొంచెం ఇటు రావాల్సింది కదా.
ఈ చదివినా మనం అక్కడేం జాబ్ ఏం చేయంగా. మనం చదివిన దానికి పెద్ద జాబ్స్ ఏమి కూడా రావు. సరే వేరే మన జాబ్స్ వేరే వాళ్ళకి ఇద్దామని చెప్పి మనం ఇటొచ్చాం.
మన జాబ్ వేరే వాళ్ళకి ఇద్దామని ఒక క్లారిటీ, ఒక విజన్, ఒక పద్ధతి.
అంతే. అంతేగా. మనం చదివేదానికి పెద్ద జాబులేం రావు. ఇంక మనం సరే మనం ఇటు సైడ్ వచ్చాం. ఇంక అంత చదువు కూడా ఎందుకు, ఇటు సైడ్ వచ్చేసాం.
మీ అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అప్పుడు?
అంటే?
జాబ్.
జాబు మా మదర్ హౌస్ వైఫే. మా నాన్న క్యాబ్ డ్రైవర్.
క్యాబ్ డ్రైవర్గా చేసేవారు తిరుపతిలో.
ట్రావెల్స్ తిరుపతిలో. హ్మ్.
ఇప్పుడు కూడా చేస్తున్నారు.
ఇప్పుడు కూడా ప్రెజెంట్. హ్మ్.
మీరు ఇంకా ఇంత చేస్తున్నా కూడా స్టిల్ కంటిన్యూ చేస్తున్నారా? మీరు ఎప్పుడు వద్దు నాన్న ఇంకా చేయకండి నేను సంపాదిస్తున్నాను కదా అలా చెప్పలే?
అలా అది నార్మల్‌గా వెళ్తూ ఎర్లీగా వచ్చేస్తా. పెద్ద రిస్క్ ఏమి ఉండదు. ఓన్ కార్ ఉంది కాబట్టి ఓన్ అప్పుడు ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళడం, రావడం అలా ఉంటది.
జస్ట్ అలా వెళ్ళేసి వస్తాను.
ఇంక వాళ్ళ ఉంటది కదా! మనం చెప్పినా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు.
బట్ ఎప్పుడైనా చెప్పడానికి ట్రై చేశారా?
లేదు ఇంకా మనం ఇంకా స్టేజ్‌కెళ్ళాకే చెప్పాలి.
అంతేనా?
మనం ఇప్పుడు కూడా.